నేను M Srinivasarao, Hyderabad Citizens Forum నుండి మాట్లాడుతున్నాను. మన హైదరాబాద్ మెట్రో రైల్ ఇది పీపీపీ పద్ధతిలో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ప్రారంభించాం. అయితే ఈ ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద పీపీపీ ప్రాజెక్ట్ అని చాలా ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు మొదటి దశలో డెబ్బై రెండు కిలోమీటర్లు అయితే దాంట్లో అరవై తొమ్మిది కిలోమీటర్లు పూర్తయింది. ఇంకా ఇమ్లీబన్ నుంచి ఫలక్నుమా వరకు అది పెండింగ్లో ఉన్నది. అయితే ఈ మొదటి దశ ప్రాజెక్టు ఎల్ఎన్టీ నిర్మాణం చేసింది. అయితే ఎల్ఎన్టీ నిర్మాణం చేయటం కోసం రాష్ట్ర ప్రభుత్వం దానికి ప్రోత్సాహకంగా రెండు వందల అరవై ఏడు ఎకరాల ప్రైమ్ ల్యాండ్ని ఎల్ఎన్టీకి రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పింది. కాబట్టి టికెట్ రేటును కూడా ఎనిమిది రూపాయల మినిమము, పంతొమ్మిది రూపాయల మ్యాక్సిమంగా ఉండాలనేది ఆ రోజు ఒప్పందంలో ఉంది. అయితే ఎల్ఎన్టీ నిర్మాణం చేసిన తర్వాత ఎల్ఎన్టీ టికెట్ రేటుని పెంచింది, పది రూపాయల మినిమం అరవై రూపాయలు, అంటే భారీగా ఛార్జీని పెంచడం జరిగింది. అయినా సరే అంత భారీగా టికెట్లు పెంచి వసూలు చేసినా సరే మాకు నష్టాలు వస్తున్నాయి అనేసి మేము అమ్మేస్తాము, మాకు ఇది మేము నడపలేము అని ఎల్ఎన్టీ చేతులు ఎత్తేసింది. మరి టికెట్ ధర అంత భారీగా పెంచినా పోనీ ఆక్యుపెన్సీ, రైల్లో ప్రయాణికుల కిక్కిరిసి ప్రయాణిస్తున్న పరిస్థితి, ఐదు లక్షల మంది ప్రతిరోజు ప్రయాణిస్తున్నారు. కాబట్టి ప్రయాణికులు కూడా కిక్కిరిసి నడుస్తున్నది. మరి ఎందుకు నష్టాలు వస్తుంది అంటే ఇప్పుడు దీంట్లో ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ అగ్రిమెంట్లో, ఒప్పందంలో మొత్తం ఆదాయాన్ని ఎలా రాబట్టాలి అని అంటే యాభై శాతం టికెట్ల ద్వారా రాబట్టాలి, నలభై ఐదు శాతం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రెండు వందల అరవై ఏడు ఎకరాల భూమి ఉంది కదా దాన్ని రియల్ ఎస్టేట్ చేసుకోవటం ద్వారా నలభై ఐదు శాతం, ఐదు శాతం ప్రకటనల ద్వారా ఈ విధంగా ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. అయితే ఈ రియల్ ఎస్టేట్ ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకోవటంలో ఎల్ఎన్టీ ఫెయిల్ అయింది. పద్దెనిమిది లక్షల చదరపు అడుగుల స్పేస్ని డెవలప్ చేయాలని అగ్రిమెంట్లో ఉంటే కేవలం రెండు లక్షల చదరపు అడుగులు మాత్రమే ఎల్ఎన్టీ డెవలప్ చేసిన పరిస్థితి. మిగిలిన దానికి డిమాండ్ లేదు కాబట్టి మేము డెవలప్ చేయలేదని చెప్తున్నా. అంటే ఈరోజు నష్టాలకి కారణం ఎల్ఎన్టీ, ఎల్ఎన్టీ యొక్క అసమర్థత, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం చేసుకున్నటువంటి ప్లానింగ్ ప్రకారం ఆ స్పేస్ని డెవలప్ చేయకపోవటం వలన ఈ నష్టాలు, కేవలం టికెట్ల మీద వచ్చే ఆదాయం మీదనే ఆధారపడినటువంటి స్థితి, అందుకని నష్టాలు. రెండోది ఇంకో కారణం ఏంటంటే ఎల్ఎన్టీ ఈరోజు చెప్తుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మాకు ఐదు వేల కోట్లు ఇవ్వాలి, అవి ఇవ్వలేదు కాబట్టి మేము నష్టాల్లోకి పోయాం. ఎందుకు ఇవ్వాలి ఐదు వేల కోట్లు అంటే ఈ మెట్రో రైలు నిర్మాణం జరుగుతున్నటువంటి స్టేజ్లో ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు చోట్ల అలైన్మెంట్ మార్చండి అని చెప్పి ఎల్ఎన్టీ ముందు ప్రపోజల్ పెట్టారు. ఒకటి సుల్తాన్ బజారు, రెండు అసెంబ్లీ, మూడోది ఓల్డ్ సిటీ. అయితే ఈ ఎల్ఎన్టీ టెక్నికల్ టీం దాన్ని పరిశీలించి అలైన్మెంట్ మార్చడం కుదరదు అని వాళ్ళు తేల్చి చెప్పారు. ఈ ప్రాసెస్ అంతా జరగటానికి వన్ అండ్ హాఫ్ ఇయర్, సంవత్సరంన్నర పాటు ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆపేసింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దానివలన ఒప్పందం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కారణంగా ప్రాజెక్ట్ లేట్ అయింది కాబట్టి ఆ నిర్మాణ వ్యయం రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. ఈ సంవత్సరాల కాలంలో నిర్మాణ వ్యయం పెరిగినటువంటి నిర్మాణ వ్యయం మూడు వేల ఎనిమిది వందల కోట్లు అయింది. దానికి వడ్డీతో కలిపి ఇప్పుడు ఐదు వేల కోట్లు అయింది. కాబట్టి ఐదు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు ఎల్ఎన్టీ కోరుతున్నారు. కాబట్టి ఈ విధంగా లేట్ చేయటానికి కారణం ఎవరు, కాబట్టి ఈ నష్టానికి కారణం ఎవరు అని అంటే ఆ రోజు ఆ గత ప్రభుత్వం చేసిన అనాలోచిత నిర్ణయం అనేది దీనికి కారణం. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేయటం సరైనదా అంటే, రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తేనే ఇప్పుడు రెండవ దశ రెండో దశలో ఏ అండ్ బి ప్రాజెక్ట్ ఉంది, దాంట్లో నూట అరవై మూడు కిలోమీటర్లు రెండో దశ నిర్మాణం ఉంది. మొదటి దశ ఏమో ఎల్ఎన్టీ నిర్వహిస్తూ అరవై తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే, నూట అరవై మూడు కిలోమీటర్లు రాష్ట్ర ప్రభుత్వం చేస్తే రెండు మ్యాచింగ్ ఎట్లా? కాబట్టి రెండో దశ ప్రపోజల్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం లేవనెత్తిన ప్రశ్న అదే, మీ మధ్య ఏమైనా ఒప్పందం ఉందా అని. ఎల్ఎన్టీ ఏమో ఏ ఒప్పందానికి సిద్ధంగా లేదు, మేము వదిలేసుకుంటాం మీరు తీసుకోండి అనే పద్ధతిలో వాళ్ళ వ్యవహార శైలి ఉంది. కాబట్టి ఇటువంటి స్టేజ్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ మొదటి దశను మొత్తం కూడా టేక్ ఓవర్ చేస్తూ పదమూడు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది, అప్పును స్వీకరిస్తూ రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలని ఎల్ఎన్టీకి చెల్లించే విధంగా టేక్ ఓవర్ అగ్రిమెంట్ జరిగింది. ఇది ఆహ్వానించదగినటువంటి అగ్రిమెంటే. మొదటి దశ, రెండో దశ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కింద ఉండటం అనేది మంచి విషయం. అంతేకాదు, అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రైవేటు సంస్థ మెట్రో రైలు నిర్వహిస్తుంది లేదు, మొత్తం కూడా గవర్నమెంట్ సెక్టార్లోనే ఉంది, ప్రభుత్వం కిందే నడుపుతున్నటువంటి పరిస్థితి. ఢిల్లీ మెట్రో చాలా పెద్ద మెట్రో, అది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది, అది ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అట్లా కాబట్టి ఇప్పుడు మన దగ్గర కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రజా రవాణా ఉండాలి, అది మెట్రో రైలు కానీ, ఆర్టీసీ కానీ, ఎంఎంటీఎస్ కానీ. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మొదటి దశ, రెండో దశ మెట్రో రైలు నిర్మాణం అనేది హైదరాబాద్ నగరాభివృద్ధికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టేక్ ఓవర్ చర్య మొదటి దశని ఎల్ఎన్టీ నుంచి టేక్ ఓవర్ తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఇది సరైనటువంటి నిర్ణయం అని మేము హెచ్సిఎఫ్గా భావిస్తున్నాం.